జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మని గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామండి. చాలామంది వాతావరణం చేంజ్ వల్ల టైఫాయిడ్ జ్వరాలు, రకరకాల జ్వరాలతో బారిన పడి ఉంటున్నారు. ప్లేట్లెట్స్లు పడిపోతున్నాయి. వారి కోసం ప్రార్థించండి. ప్రయాణాలు చేసిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రతి ఆడబిడ్డల కొరకు ప్రార్థించండి. మీకు ఏవైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ అవ్వండి. కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త 3వ అధ్యాయం 30వ వచనం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆయన హెచ్చవలసి ఉన్నది, మనం తగ్గవలసి ఉన్నది. ఆయన ఎలా హెచ్చబడతాడు, మనం ఎలా తగ్గించబడతాం, ఎలా ఆయన హెచ్చబడతాడంటే మన హృదయపూర్వకంగా ఆయన స్తుతించినప్పుడు, మన హృదయంలో ఆయనకి తప్ప మరి ఎవ్వరికి చోటు లేనప్పుడు అప్పుడు ఆయన హెచ్చించబడతాడండి. హల్లెలూయా. అంటే మన ఆలోచనలు కానీ మనిషి హృదయాన్ని స్థిరపరిచే మానసిక స్థితి అంటే దాన్ని కనబడే చోట్లన్నీ ఒకటే. ఎక్కడ కనబడుతుందంటే దేవుడి సన్నిధిలోనే కనబడుతుందండి. దుఃఖమైన, బాధ అయినా, సంతోషమైన, ఇరుకులైనా, ఇబ్బందులైనా, ఏదైనప్పటికీ ఇవన్నీ దేవుడి సందులో కనబడతాయి. మన దేవుడి సందులో కనిపించినప్పుడు మనం ఎంత తగ్గించుకుంటే అంత మనలో దేవుడు హెచ్చించబడతాడండి. హల్లెలూయా. మనం మనం తగ్గించుకోవడం అంటే మనం ఆరాధన చేయడం, కృతజ్ఞతగా కలిగి ఉండడం, దేవుని అధికంగా స్తుతించగా కవం తక్కువగా చేస్తారు, లేదా ఒక బాధ్యతగా చేస్తారు కొంతమంది. కాదు, మనం ఎలా చేయాలంటే మనసారా ఆరాధించాలి, మనసారా కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. అది గుర్తుండిపోయేలాగా ఆయన చేసే మన వెడలు ఎంత అయితే చేశారో ఆ మేలులు తలపోసుకుంటూ అనునిత్యము స్తుతించుకుంటూ మనం ఉండాలి. మన దయకి మనం కృతజ్ఞత వారివై ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఆయన దయ మనం పొందుకున్న లోక జనములు పాపంతో నిండిపోయి ఉన్నారు. మనం కూడా లోకంలోనే ఉన్నాం, కానీ దేవుడు మనల్ని ప్రత్యేకించి పరిచాడండి. సపోజు ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించాడండి కదండి. ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు కొద్ది కాలం గడిచాక వారు ఐగుప్తు ఆచారాలు చేసేవారు. అయితే దేవుడు చెప్పాడు, మీరు ఐగుప్తు నుంచి మిమ్మల్ని విడిపించాను, అక్కడ ఏమి కూడా మీరు ఆచరించకూడదు, మీరు నా మార్గములో నడిచి నన్ను వెంబడించండి అని చెప్పారు. కొంతకాలం విన్నారు, మళ్ళీ ఐగుప్తు పనులే చేస్తూ వచ్చేవారండి. ఎవరైతే ఇంతమంది ఐగుప్తు పనులు చేస్తూ వచ్చారో వారు దేవుడి ఉగ్రతకి బలి అయిపోయి శాపం కొని తెచ్చుకున్నట్టు అయ్యిందండి వాళ్ళు. ఎందుకంటే దేవుడు చెప్పినట్టుగా నడుచుకోలేదు. మనం ఎక్కడి నుంచి వచ్చాం? మనం కూడా లోకంలోనే ఉన్నాం. కానీ మనం ఎలా ఉన్నాం? క్రీస్తు బిడ్డలుగా జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా క్రీస్తు బిడ్డలే ఉన్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా క్రీస్తు బిడ్డలే ఉన్నారు. ఏ రాష్ట్రానికి వెళ్ళినా దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు. కానీ దేవుని పోలి నడుచుకునేవారు ఉన్నామా? ప్రశ్నించుకోండి. దేవుని హెచ్చించేవారుగా ఉన్నామా? మనం తగ్గించుకునేవారుగా ఉన్నామా? మనం హెచ్చించబడుతూ దేవుని తగ్గిస్తూ ఉంటున్నామా? ఇది పరిశీలించుకోండి. హెచ్చవలసి ఉంది, మనం తగ్గవలసి ఉంది, ఇది కరెక్ట్. కానీ ఇక్కడ మనం లోకంలో ఉంటున్నాం కాబట్టి మనుషులు చాలామంది స్వార్థంతో జీవిస్తూ ఉన్నారు. ఎవరు స్వార్థంతో జీవిస్తున్నారంటే దేవుడు లేని దేహాలు, దేవుడు లేని మనుషులు, దేవుడి పేరు చెప్పుకున్న బ్రతుకుతున్నవారు. మేము క్రీస్తు బిడ్డలమే అంటున్నారు, కానీ క్రీస్తును అనుసరించిన వారు కాదు, వాక్యాన్ని ధరింప చేసుకునేవారు కాదు. వాక్యాన్ని ఎవరైతే ధరింప చేసుకుంటారో వారు క్రీస్తు బిడ్డలు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎరుగుని పిల్లలు ఎలాగుంటారంటే వారు స్వార్థముగా ఉండరండి, స్వార్థపూర్వంగా ఉండరు. దేవుని ఎరగని వారే స్వార్థపూర్వకంగా ఉంటారు, అసూయతో ఉంటారు. ఏదైనా వాక్యం వారి కొరకు వచ్చినప్పుడు తీసుకోరు, పక్కన పెట్టి వెతకరం చేస్తారండి. అంటే వెతకవాదనలు. క్రీస్తు ధరించుకున్న వాళ్ళు ఎలాగుంటారు అంటే, క్రీస్తుని ధరించుకోవడం అంటే అనుకోవచ్చు, క్రీస్తుని ధరించుకోవడం అంటే వాక్యం నడవడమండి. హల్లెలూయా. వాక్యమును ధరింపు చేసుకున్న మనుషులు ఎలా ఉంటారంటే వారు దేనితో సంతృప్తి పడతారంటే వాక్యముతో.
వాక్యంతో సంపూర్తి పడతారు. దేవుడి గుణగణాలు నేర్చుకుంటారు. అంటే గుణగుణాలు, ఆయన ఏంటి, ఆయన టేస్ట్ ఏంటి, ఆయనకి ఏది ఇష్టం, ఆయనకి ఎలా ఉండడం ఇష్టం, ఇలా నేర్చుకుంటూ ఆయనలో పరవశిస్తారండి. సపోజ్ దావీదు గారిని చూడండి. దావీదుకి గొర్రెలు అప్పచెప్పారు. ఆ పని అయిపోయాక ఏం చేయాలి? యవ్వనస్తుడు, చిన్నపిల్లవాడు, ఆడుకోవాలి కదండి, ఆటల వైపు పరిగెట్టాలి. లేదంట ఆ గొర్రెలకి అన్ని మేత పెట్టేసి ఆ గొర్రెల్ని అన్నిటినీ కూడా ఒక పక్కనకి మేత మేపుతుండగా అవి తింటుండగా కూడా ఆ సమయమును ఒక గిటార్ అంటే వీణ తీసుకొని దేవుని స్తుతించాడంట, దేవుణ్ణి ఆరాధించాడంట, పాటలు రాసుకున్నాడంట, కొత్త కీర్తనలతో దేవుని స్తుతించేవాడంటే అండి. హల్లెలూయా. ఎవరండి వీళ్ళు? క్రీస్తును ధరింపచేస్తున్నవారండి. చూడండి, బైబిల్లో ఒక వ్యక్తి క్రీస్తుతో 300 సంవత్సరాలు నడిచాడంట. అంటే దీనికి ప్రశ్న నాకు ఒకరు వేశారు, 300 సంవత్సరాలు దేవుడితో ఎలా నడిచాడు అని. అయితే నేను చెప్పాను, 300 సంవత్సరాలు దేవుడితో నడిచాడు. ఎలా నడిచాడు? ఒక తల్లి బిడ్డ తండ్రి చెయ్యి నడక వచ్చే వరకు కూడా ఎలా చెయ్యి పట్టుకుని నడుస్తాడో అలాగా ఆనుకున్న వ్యక్తి దేవుడి వాక్యాన్ని చేపట్టుకుని నడిచాడండి. హల్లెలూయా. దేవుడి వాక్యమును చెయ్యి పెట్టుకుని నడవడమే క్రీస్తుని పోలి నడవడం. ఈ క్రీస్తుని పోలి నడిచిన వారు బైబిల్లో ఉన్న వాళ్ళకి సాధ్యం అంటారు కొంతమంది. మనకి సాధ్యం కాదు, ఎవరుంటున్నారు ఈ రోజుల్లోని ఇలాంటి వాదనలు వేస్తారండి. ఎవరు ఎందుకండి, మనం సాధించితే మన వెనకాల ఉన్న వాళ్ళు కూడా సాధిస్తారు. ఎవరుంటున్నారు అనుకుంటే లోవాకు కాలంలో సువార్త ప్రకటించాడండి అతను. ఎవరూ లేరు, కానీ లోవాకు కుటుంబం క్రీస్తు కొరకు నిలబడి ఉంది. ఆయన మాటను చెప్పని నడిచింది. కాబట్టి జలపయంలో ఆ కుటుంబం క్రీస్తు కొరకు నిలిచిపోయిందండి. హల్లెలూయా. ఎవరుంటున్నారండి అనుకుంటే సుగనాగుమ పట్టణం నాశనం అయిపోయింది, ఎవరూ లేరు ఆ కుటుంబంలో. ఒక ఎవరున్నారు పరిశుద్ధుడు అనుకుంటే అబ్రహామును ప్రార్థన పెట్టి లోతు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. కానీ మధ్యలోనే తన భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఎందుకు? పాపాని వైపు చూసింది. తన బిడ్డలో తను అక్కడి నుంచి కాపాడబడ్డారండి. మనం ఎక్కడికన్నా సరే దేవుని ధరింపు చేసుకొని, వాక్యమును ధరింపు చేసుకొని, ఆయన పోలి మనం నడుచుకొని ఆయన ఇచ్చిస్తూ ఉంటే కనుక ఎలాంటి ఉపద్రవాలైనా సరే, ఎలాంటి తెగుళ్ళైనా సరే, ఎలాంటి ప్రమాదాలైనా సరే, భూమి ఆకాశమును తొట్టెళ్ళిపోయినా సరే మనం మాత్రం తొట్టెలమండి. ఎందుకంటే క్రీస్తులో నిలిచిపోయామండి. హల్లెలూయా. దేవుడు ఆత్మ కలిగిన వారు ఆకలితో ఉంటారండి. ఆ ఆకలి ఏంటంటే ఆత్మీయ వాక్యమును తినడమే ఆకలండి. అది తిని తృప్తి పొందుతారండి. అంతే కదండి, ఆత్మల దాహం కలిగి ఉండాలండి. ప్రతి క్రైస్తవుడు దేవుని ధరించుకున్నవారు ఎలా ఉంటారు? ఆత్మల దాహంతో కలిగి ఉంటారు. నశించిపోయే ఆత్మల కొరకు విజ్ఞాపన చేసేవారుగా ఉంటారు, కన్నీటి ప్రార్థన చేసేవారుగా ఉంటారండి. నీవున్నావా ఇలాగా? అయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. హల్లెలూయా. మాటలు తక్కువగా ఉండడం వల్ల మనం జ్ఞానంగా ఉంటాం. ఎవరైతే ఇలాగ ఉంటారో వారు ప్రతి విషయంలో కూడా దేవుడి మాటని ఆహ్వానిస్తూ ఉంటారు. నా ప్రభు చిత్తం, నా ప్రభు చిత్తం అని ఇలా నడుచుకుంటూ ఉండి ఒకరోజు రెండు రోజులు కాదండి ఇలా ఉండడం. ప్రతిరోజు కూడా దేవుడితో సంబంధం కలిగి ఉండాలండి. దేవుడితో సంబంధం కలిగి ఉంటేనే ఇలా మనం జీవించగలమండి. హల్లెలూయా. అనుకోవచ్చు, దేవుడితో సంబంధం అంటే దేవుడితోనే మేము దేవుని రక్షణ తీసుకున్నామండి, ఆయనలోనే ఉంటున్నాం, వారం చర్చికి వెళ్తున్నాం, శుక్రవారం ఉపవాసం ఉంటున్నాం అనేసుకుంటారు. మేము కానుకలు ఇస్తున్నాం, మేము స్పాన్సర్లు చేస్తున్నాం, ఆ సేవకుడిని వెంబడిస్తున్నాం, ఈ సంఘం ఈ కాదండి. క్రీస్తుతో మనం కలిసి ఉండడం అంటే మొట్టమొదట నువ్వు లేచినప్పుడే ఆయన స్తుతిస్తూ ప్రార్థనతో మొదలుపెట్టాలి ఈ దినమును. నీవు పనులంతట్లో కూడా ఆయన స్తుతించుకుంటూ ఆయనకి ఇష్టమైన బిడ్డగా ఆ దినమును గడపాలి. నువ్వు గడిపవో లేదో నీవు పడుకున్న సమయమును ఒక్క నిమిషం ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏం చేసావో నీకు నీవే పరీక్షించుకోవాలి. ఇది నువ్వు ఎక్కడైనా అబద్ధం ఆడావేమో, ఎక్కడైనా చూడకుండా చూసావేమో, నీ కోపపడ్డావేమో, హృదయంలో చొనుక్కున్నావేమో, గొనుక్కున్నావేమో, ఏదైనా ఉన్నదేమో నీకు నీవే పరీక్షించుకొని ఒక డైరీ తీసుకొని ఒక బుక్ తీసుకొని నీవు రాసుకో. ఈరోజు ఎలా చేశాను, ఇది ప్రభుకి ఇష్టం కాదు, రేపటి దినాన్ని నేను ఇలా చేయకూడదు ఇది అని రాసుకొని నీకు నీవే సరి చేసుకుంటూ ప్రభువుకు సమీపగా ఉండు. అంతే కదండి, మనం ప్రతిరోజు కూడా బైబిల్ చదవాలి. ఈ ఆత్మీయ ఆహారం మనం తినడం చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా చేయాలి. ఒక పక్షి గాలిలో ఎరగడానికి రెండు రెక్కలు ఎంత అవసరమో మనము ఈ దినమును సంతోషంగా ముగించి సంతోషంగా మొదలుపెట్టి ముగించాలంటే ప్రార్థనా రెక్క, వాక్యం రెక్క రెండూ ఉండాలి. ప్రార్థన మనకి బలమిస్తుంది, వాక్యమును మన హృదయాన్ని సరిచేస్తుంది. వాక్యం చదువుతున్నప్పుడు మన లోపాలు ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ప్రభువుకి సమీపంగా అవడానికి ఈ రెండు మనకి ఆత్మీయ జీవితంలో ఎంతో అవసరమై ఉంటాయండి. హల్లెలూయా. ఎవరైతే ఉంటారో ఆ హృదయం హిమలము కంటే తెల్లగా ఉంటుందండి. అలాంటి హృదయం కలిగిన వారికి కోపం, ఆవేశం, కక్షలు, అసూయలు, డమ్మాలు, అసభ్యమైన మాటలు, చెడు చూపులు ఏది కూడా ఉండవండి అక్కడ. అప్పుడు దేవుడు తప్ప అక్కడ ఏది ఉండదండి, నిలవ సాగదు వెలుగులోని కదండి. అంతే కదండి, మనము ఎప్పుడైతే ఇలాగ ఉంటామో కొత్త వ్యక్తిగా ఉంటామండి ఎప్పటికప్పుడు. చూడండి, ఉదయం మనం ఫ్రెష్ అప్ అయి కొత్త డ్రెస్ ఉతికిన బట్టలు ఎలా వేసుకుంటామో మన హృదయం కూడా కొత్తగా ఉంటుంది, మనం కూడా ప్రకాశిస్తామండి. హల్లెలూయా. మన జీవితంలో ఫ్రెండ్స్కి, బంధువులకి, స్నేహితులకి, బిడ్డలకి, భార్యకి, భర్తకి, తల్లిదండ్రులకి, వీళ్ళందరికీ సమయం తక్కువగా ఇవ్వాలి, దేవుడితో ఎక్కువగా గడపాలి. వారికి ఇచ్చే సమయం వారికి ఇవ్వాలి. ఎప్పుడైతే మనం ఇలా గడుపుతూ ఉంటామో మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మనము కూడా మన కుటుంబ సభ్యులకి ఆత్మీయ జీవితాన్ని నేర్పిస్తాం, మనం కూడా హ్యాపీగా ఉంటాం. కొంతమంది ఏం చేస్తారు, దేవుడికి ఇస్తారు సమయం, కుటుంబానికి ఇవ్వరు, కుటుంబానికి ఇస్తారు, దేవుడికి ఇవ్వరు. అలా కాదు, నువ్వు దేవుడితో ఎక్కువ కలిసి ఉండు, కుటుంబంతో కూడా కలిసి ఉండు. ఇలా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నీ శాంతి సమాధానాలతో నీ కుటుంబం నడుస్తుంది. హల్లెలూయా. జీవితంలో ఏదో జరుగుతుందని మన కంగారు పడి గలిబిల్లు అయ్యకంట మన జీవితం యావత్తు ఆయనకు అప్పచెప్పుకొని నెమ్మదిగా ఉంటేనే మనకి సమాధానం. మన దేవుడు గొప్పవాడు. ఆయన మీద మనం పూర్ణంగా ఆనుకున్నప్పుడు మనల్ని ఆయన పూర్ణ శాంతంగా చేస్తాడండి. హల్లెలూయా. ఇన్ని రోజులు నీవు ఎలాగుంటున్నావో, ఎలా జీవిస్తున్నావో, దేవుడితో నడుస్తున్నావా, దేవుడిలోనే ఉన్నావా, ఆయన నీలో తగ్గించుకుని ఉన్నాడా, నీవు హెచ్చించబడుతున్నావా, లేదు నువ్వు తగ్గించుకొని ఆయన హెచ్చిస్తున్నావా, నీకు నీవే పరిశీలించు. మనల్ని మనం తగ్గించుకొని ఆయన హెచ్చించిన వారు మనం ఎలాగుంటామంటే దీన స్వభావం కలిగి ఉంటామండి. ఇలాంటి దీన స్వభావము మీకు ఉదాహరణకి చెప్పాలంటే, పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ స్కూల్ బ్యాగ్లో చాలా ఏమంటారు పుస్తకాలు ఎక్కువగా ఉంటే తల్లిదండ్రులు చూసి ఆ బిడ్డల్ని ఈ ఎంత బరువు మోసుకొని వెళ్తున్నారో నా పిల్లలు అని బాధపడతారు. కానీ వాళ్ళు ఇప్పుడు మోస్తున్నారు, ఇప్పుడు ఎంతగా చదువుతున్నారు, రేపొద్దున ప్రయోజనం అవుతారు. వాళ్ళు ప్రయోజనం అయిన తర్వాత తల్లిదండ్రులు సంతోషపడతారు కదా. అలాగే మనం ఇలాగ ఇరుకు మార్గంలో నుంచి మనం భారం కలిగి మనం వెళ్తున్నప్పుడే మనము కూడా ప్రయోజనం అవ్వాలని పరలోక తండ్రి మన వైపు చూస్తున్నాడండి. మనం ఎంత ప్రయోజనం అవ్వాలని ఆయన ఎంతగా ఆశ చూస్తున్నాడంటే, మనం ప్రయోజనం అవ్వాలంటే మనం ఏం చేయాలండి? ఆయనతో సావాసం కలిగి ఉండాలి. మనకున్న భారంను చూసి దించేసుకోవాలి. నాకు వద్దు, నేను లోకంలోనే కలిసి ఉంటామంటే మనం నశించిపోతామండి.
మనం నశించిపోతాం, మన తోడు చాలామంది నశించిపోతారు. చాలామంది క్రైస్తవులు దేవుడికి అవమానంగానే జీవిస్తున్నారు, సంతోషంగా జీవించట్లేదు. ఒకవేళ నువ్వు సంతోషపెట్టే బిడ్డగా ఉన్నావా అయితే ధన్యురాలవే, ధన్యుడివే. లేదు బాధ పెట్టే గుంపులో ఉన్నావా అయితే దేవుడు నిన్ను చూసి చాలా సంతాపన పడుతున్నాడు ఆయన. ఈ రోజు నుంచి అయినా సంతోషపెట్టే బిడ్డగా జీవించు. ఆయన హెచ్చించు, నీవు తగ్గించుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని నీకు నీవే సరిచేసుకొని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.